హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా చాలా బాగుండం. ఈరోజు నేను చేసే రెసిపీ మటన్ దమ్ బిర్యానీ చేస్తుండ అనమాట. చాలా బాగుంటుంది. మేము చేసుకునేటట్టు చేసి చూపిస్తాం అనమాట ఈరోజు. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
నమస్కారాలు.
ಇವತ್ತು ನಾನು ಮಟನ್ ದಮ್ ಬಿರಿಯಾನಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ನಾವು ಯಾವ ರೀತಿ ಮಾಡ್ತೀವೋ ತೋರಿಸ್ತೀವಿ ನೋಡಿ. చేద్దామండి సుబ్ర గారు.
పా, తొందర రెడీ చేద్దాం.
పా. ఏమండి, మీరు కలుపుతారా, నేను కలిపేనా? మటన్
నేనే కలుపుతాను. నువ్వు ఎట్లా చేయాలనో నువ్వు చెప్పు, ఏమేమి వేయాలనో నాకు ఇయ్యి, నేను వేస్తా.
మటన్ మంచిది తెచ్చినవే.
మటన్ మంచిదే ఇచ్చిన. చూడండి ఫ్రెండ్స్, 1 కిలో మటన్ తీసుకున్నాను, 800 రూపీస్ అయిందండి. దీంట్లో విత్ బోన్ కూడా ఉంది. పెద్ద పెద్ద పీసులు ఈ సైజు కొట్టించుకున్నానండి. ఎందుకంటే దమ్ బిర్యానీ కనుక పెద్ద పీసులు ఉంటే బాగుంటుందని కొట్టించుకున్నానండి.
కొంచెం పీసులు పెద్దగా ఉంటేనే బాగుంటాయి.
ఏమేమి మసాలా ఐటమ్ వేయాలనో నాకు ఇవ్వు ఇంకా.
నేను వేస్తా, నువ్వు కలుపు.
సరే.
ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తుండా. తర్వాత తగినంత ఉప్పు, తర్వాత కారం వేసుకుంటుండా. ఈ కారము బ్యాడిగి కారం అండి, మంచి కలర్ వస్తుంది అనమాట ఇది వేసుకుంటే. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ ఉన్నా వేసుకోండి, చిల్లీ పౌడరు. ఇది గుంటూరు కారం అనమాట. ఇది ఒక 2 స్పూన్లు వేసుకుంటుండా.
ఎన్ని?
కారం తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి. కచ్చపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి అండి, ఒక 4 తీసుకున్నా నేను, అవి కూడా వేసుకుంటుండా. పసుపు హాఫ్ టీ స్పూన్ వేస్తుండా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. శుభ్రగా రండి, కలపండి.
సరే, కలుపుతున్నా. దీంట్లో ఎటువంటి వాటర్ గీటర్ ఏం వేసుకోకూడదండి. ఇప్పుడు ఈమె ఏం చెప్పేది కదా మా మిస్సెస్, అయ్యే వేసుకోండి. ఆయిల్ వేస్తావా?
వేస్తా. ఫ్రై చేసిన ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది కూడా వేసుకోవాలి. మంచిగా కలుపు బాగా. కారం అంతా బాగా ముక్కలకు పట్టాలి, ఉప్పు కారం అంతా.
సరే సరే.
కుక్కర్లో పెట్టుకోవాలి కదా, అందుకే ఒకేసారి కుక్కర్లో కలుపుకుంటే ఇంకా రెండు గిన్నెలు భంగం కాకుండా ఉంటాయని డైరెక్ట్ కుక్కర్లో వేసిన నేను.
సరే, నిమ్మకాయ ఏం అవసరంలే.
వేద్దాం వేద్దాం ఉండు. తర్వాత యాలకులు ఒక 3 వేసుకుంటుండా అండి. చెక్క, దాల్చిన చెక్క ఈ సైజు 2 పీసులు వేస్తుండా. ఒక 4-5 లవంగాలు, బిర్యానీ ఆకు. నేను 3 ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని సన్నగా ఫ్రై చేసుకున్నా అండి. అవి సగం వేసుకోవాలన్నమాట. తర్వాత పెరుగు కూడా వేసుకోవాలండి. నేను ఒక 5-6 స్పూన్ల పెరుగు వేసుకున్నా. ఒక 10 వరకు మిరియాలు కూడా వేసుకుంటుండండి. తర్వాత నిమ్మరసం కూడా పిండుకోవాలండి. పిండు నిమ్మరసం
రెండు దెబ్బలు పిండాలనా?
ఒక నిమ్మకాయ మొత్తం. విత్తనాలు ఉన్నాయి.
ఉండేది.
ఇంకా టమాటా ఏమి వేసుకోవడం లేదండి నేనైతే. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇంకా కలుపు. బాగా మంచిగా మటన్ ముక్కలకి పట్టించుకోవాలండి ఈ మసాలాలంతా. ఈ మసాలాలు ఎంత బాగా పడితే మటన్కి అంత టేస్ట్ ఉంటుంది. ఒక అర్ధ గంట అన్నా మ్యారినేట్ చేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు గరం మసాలా పౌడరు 1 టీ స్పూన్ వేసుకోవాలి. ధనియాల పౌడరు 1 స్పూను, జీరా పౌడర్ 1 స్పూను, ఇవి కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అరగంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే ముక్కకు బాగా ఉప్పు కారాలు మసాలాలు బట్టి టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇంకా మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. నేను బిర్యానీకి బాస్మతి రైస్ తీసుకున్నా అండి. ఈ బాస్మతి రైస్ పాతవి తీసుకుంటే బాగా పుల్లలు పుల్లలుగా పొడుగ్గా మంచిగా అవుతుంది అనమాట రైస్. నేను 1 కేజీ రైస్ తీసుకున్నాను అనమాట. 1 కేజీ మటన్ ఉంది కదా, అందుకే 1 కేజీ రైస్ తీసుకున్నా. కొంతమంది కొంచెం తక్కువ వేసుకుంటారు, ముప్పా వేసుకుంటారు అనమాట. నేనైతే కేజీ తీసుకున్నా. ఇవైతే కడిగి నానబెట్టి పెట్టుకోవాలండి. చూడండి, మటన్ బాగా మ్యారినేట్ అయింది. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టుకుందాం. గ్యాస్ ముట్టించుకొని కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. ఆయిల్ కొంచెం ఉందండి, ఇది ఫ్రై చేసుకున్న ఆనియన్స్ది, అది కూడా కొంచెం వేసుకుంటుండా. మీరు కావాలంటే తాలింపుకు పెట్టుకోవచ్చండి, తాలింపు వేసుకొని ఇది వేసుకోవచ్చు అనమాట. ఇంకా కుక్కర్ మూత పెట్టుకుందామండి. వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు, దీంట్లోనే మంచిగా నీళ్ళూరి ఆ నీళ్ళతోటే ఉడికిపోతుంది అనమాట. హై ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టుకొని తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఒక 5 విజిల్లు పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మంచిగా ఉడికిపోతుంది మటన్. అరగంట సేపు బాస్మతి రైస్ నానినాయండి. గ్యాస్ పైన పెట్టుకుంటుండే. ఇంకా ఈ రైస్లో ఆలు గరం మసాలా వేస్తుండ అండి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే నీళ్ళు వంపేస్తాం కదా, దాంట్లోనే పోతుంది అనమాట ఉప్పు అంతా. ఏంది సుబ్రా
చెప్పు, ఏం జోష్లో ఉండే అంత దండలు, చైన్స్.
ఎప్పుడు జోష్ జోష్ అనొద్దు నన్ను, అది టీ గంట. ఈ రైస్ 75% ఉడికించుకోవాలండి. ఏంది సుబ్రా, తినేదానికి రెడీలో ఉండవా?
రెడీ కాలేదు కదా ఇంకా,
అవుతుంది, ఇంకొక అర్ధ గంట అవుతుంది.
కానీ నిదానంగా తిందాం.
ఏం చేస్తావు, మధ్యాహ్నం అయింది నువ్వు తెచ్చేసరికి, అన్నీ పైకి మోసుకొని వచ్చి స్టార్ట్ చేసేసరికి లేట్ అయింది. ఇప్పుడు 3:30 అయింది టైము.
అవుద్ది ఇంకా కావద్దు, అది లేట్ అవుతుంది కదా. మరి
ఏం చేస్తావు, అన్ని రేట్లు పెరిగిపోయి ఆదాయం ఏమో
భయంకరంగా ఉండే రేట్లు.
పావలా సంపాదిస్తుంటే రూపాయి ఖర్చు అవుతుంది ఇంట్లో. అట్టా ఉంది, భయంకరమైన రేట్లు పెరిగిపోయి. ఇప్పుడు మటన్ 800 పెట్టి తెచ్చినావు.
మా టైంలో ఊర్ల దగ్గర అయితే ఏదో 200 300 ఉన్నా కానీ ఆరాం దాన్ని ఏ ఒకటి పై సరుకులు తెచ్చుకొని పండిన వడ్లతోటి బతికేది ఉండొచ్చు.
బతకడం అవుతుంది.
ఇప్పుడు అన్నీ కొనేదే కదా, బియ్యం కొనాలి, ప్రతి ఒక్కటి కొనాలి.
ఇప్పుడు అన్నీ కష్టం అయిపోయింది, చాలా కష్టం.
ఇక్కడ కరెంటు బిల్లు లేనిది, నీళ్ళ బిల్లు లేనిది అన్నీ కట్టుకుంటే చినిగి షార్ట్ అవుతుంది నెల వచ్చేసరికి.
అదే పల్లెటూరు జీవితమే బాగుంది.
ఏం చేద్దాం, ఎంత కష్టపడ్డా ఎగిరెగిరి దంచిన అంతే కూలి, ఎగరకుండా దంచిన అంతే కూలి అని అదే బతుకు అయిపోయింది మనది. ఏం చేద్దాం,
ఏం చేసేది లేదు ఇంకా.
కష్టపడాలి, ఎంత కష్టపడ్డా ఆడికే ఉంది. ప్లీజ్ అండి, మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు మంచి మంచి కమెంట్స్ పెడుతుండ్రు, మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటుండా.
నమస్కారం.
మీ అందరికీ ఇంతే సపోర్ట్ చేయండి, మాకు మంచి సబ్స్క్రైబర్స్ పెరిగేలా చేయండి. ప్రతి ఒక్కరు చూసి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా వీడియోలు షేర్ అవుతాయి అన్నమాట అందరికీ. ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా విజిల్ వచ్చినాయి అనమాట. గ్యాస్ ఆఫ్ చేస్తుండా. 7 విజిల్స్ పెట్టినా నేను. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఒక పెద్ద పాత్రలో వేసుకుందామండి మటన్ అంతా. రైస్ చూద్దామండి ఉడికిందో లేదో అనేది. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం ఈ రైస్లో. ఆయిల్ వేసుకుంటే మెతుకు మెతుకు అంటుకోకుండా బాగుంటుంది అనమాట, పొల్లు పొల్లుగా. తర్వాత 75% ఉడికిన తర్వాత రైస్ తీసి దీంట్లో వేసుకుందామండి. పెద్ద పాత్రలో నేను కర్రీ అంతా తీసుకొని దీంట్లో వేసుకున్న కుక్కర్లేది మంచిగా ఉడికిందండి. నేను హై ఫ్లేమ్లో ఒక విజిల్ పెట్టుకొని సిమ్లో పెట్టి 7 విజిల్లు పెట్టినా అండి. బాగా ఉడికిపోయిందనమాట. ఇది ఉడికిన తర్వాత దాంట్లో వేసుకుందాం. గ్యాస్ ముట్టించుకొని ఒక తవ్వ పెట్టుకున్నా అండి నేను, అడుగు అంటుకోకుండా. ఈ డేక్ష దానిపైన పెట్టుకుంటున్నాను అనమాట. ఈ రైస్ తీసుకొని ఇప్పుడు దీంట్లో వేసుకుంటా. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇవన్నీ కొంచెం తీసేద్దామండి. ఇవన్నీ తీసేస్తున్నా అండి నేను, తినేటప్పుడు అడ్డం వస్తాయి. వేసుకోవాలి అంతా రైస్ అంతా.
చూడండి, రైస్ మొత్తం వేసుకున్నా నేను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇందాక ఫ్రై చేసుకున్నాయి మిగిలిన కదా కొంచెము, అవన్నీ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా కొంచెం వేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకోవాలండి, 2-3 స్పూన్లు. నెయ్యి వేసుకుంటే టేస్ట్ మంచిగా బాగుంటుంది అనమాట. ఇప్పుడు అది సిల్వర్ పేపర్ పెట్టుకోవాలండి. ఏది
ఓకే,
కట్ చేయాలి.
కరెక్ట్ పెట్టు.
పెట్టుకొని మూత పెట్టుకొని కొంచెం వెయిట్ పెట్టుకోవాలండి. దీనిపైన రుబ్బు రోలు పెట్టినా అనమాట నేను వెయిట్కి. ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని 10 నిమిషాలు సిమ్లో పెట్టి పెట్టుకోవాలండి. ఒక 15 నిమిషాలు ఉంచుకోవాలన్నమాట. తర్వాత గ్యాస్ ఆఫ్ చేసినాక ఎంబటే తీయకూడదండి. ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేయాలి. చూడండి, 15 నిమిషాలు అయింది. ఇంకా గ్యాస్ బంద్ చేస్తుండ నేను. తర్వాత 10 నిమిషాలు వదిలిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. సుబ్రాబో గడి చేసినవే ఇవన్నీ.
కట్ చేసిన శాతం ఎంతవరకు.
వంకాయ కర్రీ కూడా చేసిన చూడు.
వంకాయ కర్రీ బాగుందిలే చాలా.
మ్యారినేట్కి పెట్టుకున్నాం కదా మటన్, అప్పుడు వేస్ట్గా ఉండేది ఎందుకని వంకాయ కర్రీ చేసిన. చూద్దామా ఇంకా. కుంకుమ పువ్వు వేసింటే కలర్ ఇంకా మస్తుగా ఉండేది, కలర్ అద్దరిపోయేది. చూడండి, పొల్లు పొల్లుగా రైస్ సైడ్ నుంచి తీసేసుకోవాలండి. బాగా చూడండి, మంచిగా కలర్ కూడా మస్తుంది, ఫ్లేవర్ కూడా అద్దరిపోతుంది అనమాట. సేమ్ యాజ్ it ఈజ్గా ఇలాగే చేసుకోండి, అద్దరిపోతుంది. ఇంకా తింటుంటే తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుంది. టీ వేస్తా.
అద్దరిపోతుంది ఫ్లేవర్, కలర్ఫుల్గా ఉందండి బాగా.
అంత అన్నం వేస్తే తినాలి.
మస్తు కుదిరిందండి అంతా. శుభ్ర అయ్యి ఉల్లిగడ్డ అవన్నీ.
పెరుగు చట్నీ కూడా వేయాలనా?
వంకాయ కర్రీ కూడా ఈడ సైడ్ బాగా చేసినవే. పెరుగు పచ్చడి చాలు.
బాగుంది చాలా.
దోసకాయ కూడా నాకేయలేదే. ఈడే నువ్వు వేసుకోవా?
వేసుకుంటున్నా నేను.
వేసుకొని ఇంకా ఒక పట్టు పట్టు అద్దరిపోతుంది. రండి ఫ్రెండ్స్ తిందాము. అద్దరిపోయిందనమాట మటన్ దమ్ బిర్యానీ. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని ఎలా కుదిరింది అనేది మాకు కమెంట్ చేయండి. చూడండి ముక్క మంచిగా ఉడికింది. చూడండి ఉడికిపోయింది మంచిగా, జ్యూసీ జ్యూసీగా బాగుందన్నమాట.
రండి ఫ్రెండ్స్ తిందాం. చూడండి నల్లి ఎట్లుందో,
చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తుంది నాకు.
సూపర్ ఉందండి, చాలా టేస్ట్ ఉంది.
బాబా భలే కుదిరింది శుభ్ర.
నేను చెప్పేది కాదు, మీరు కూడా ఒకసారి చేసుకొని ఇంట్లో చేసుకొని తిని మాకు కామెంట్ చేయండి. మస్తుందండి.
చూడండి అద్దరిపోయింది మటన్ దమ్ బిర్యానీ. ముక్క చూడండి మంచిగా ఉడికి భలే ఉంది.
అన్నీ కరెక్ట్ కుదిరినాయి అనమాట.
చాలా బాగుందండి.
మీరు కూడా చేసుకొని ఎలా కుదిరింది అనేది కమెంట్ చేయండి. Thank you, thank you for watching.